హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవునితో మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా వీడియో కనుక మీరు చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకేం లేదండి, ఈరోజు అయితే మార్నింగ్ లేవంగానే బయట ఊకేసి ఇంకా ముగ్గు అయితే వేసేసిన అనమాట. వేసేసిన తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి నేనైతే గిన్నెలు అయితే ఉండే అనమాట. కొన్ని గిన్నెలు అయితే తోమేసిన తోమేసిన తర్వాత అయితే ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటానండి నేనైతే మార్నింగే. నైట్ ఉంటే నైట్ చేసుకుంటా, మార్నింగ్ ఉంటే మార్నింగ్ చేసుకుంటా అనమాట. ఇంకా స్టవ్ గిన్నెలు అయితే మొత్తం తోమేసిన తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే నేనైతే బ్రష్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయినా అనమాట. స్నానం చేసుకొని వచ్చేసిన, ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఇంకా డైలీ మార్నింగ్ అయితే ఇలానే ఉంటుందండి. డైలీ పూజ అయితే చేసుకుంటానన్నమాట. దీపాలు అయితే పెట్టుకుంటాను. ఈరోజు అయితే పూలు అయితే పెట్టలేదన్నమాట, ఎందుకంటే పూలు ఆమె రాలేదు కాబట్టి ఇట్లానే దీపం అయితే పెట్టేసినాను. ఇంకా ధూప్ స్టిక్ అగరబత్తి పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. అమ్మవారికి అయితే ఈరోజు అయితే బెల్లం అయితే పెట్టినానండి, నైవేద్యం అయితే ఏమీ చేయలేదన్నమాట. ఇంకా ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయిందండి. అందుకే అయితే మా ఆయన అయితే బయట నుంచి మా కోసం అయితే టిఫిన్ కూడా తెచ్చిండనమాట. ఇంకా పాలు వేడి చేసేసి కుల్ఫీ పాపకైతే ఇచ్చేసినాను అనమాట. పాలైతే కుల్ఫీ పాపకి ఇచ్చేసిన తర్వాత అయితే మా కోసం అయితే ఛాయ్ పెట్టుకుంటున్నామండి. నేనైతే పొద్దున్న సాయంత్రం ఇచ్చిన నేనైతే ఛాయ్ మాత్రం చాలా తాగుతాను. నాకైతే ఛాయ్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఎందుకంటారా, ఛాయ్ అంటే ఇంకా ఇంకా మందు తాగే వాళ్ళకి ఎట్లా ఉంటుందండి, ఇంకా మందు తాగకపోతే హెడేక్ వస్తుంది. నాకు కూడా అంతే అనమాట. ఛాయ్ తాగకపోతే నాకు కూడా హెడేక్ వస్తుంది అనమాట. నిజంగా నాకైతే పొద్దున సాయంత్రం అయితే ఛాయ్ అయితే కంపల్సరీ కావాలండి. నాకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు కానీ ఛాయ్ మాత్రం కావాలి, అలానే ఉంటుందన్నమాట. ఇంకా ఛాయ్ తాగేసి ఇంకా టిఫిన్ అయితే చేసేసుకున్నాం అన్నమాట. అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే కందిపప్పు అయితే నానబెట్టేసినానండి. కడిగేసి నానబెట్టేసిన తర్వాత అయితే దాంట్లో అయితే టమాటా, ఉల్లిగడ్డ, ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం కారం, ఉప్పు, పసుపు, సాల్ట్, కొంచెం అయితే ఒక స్పూన్ అయితే ఆయిల్ కూడా వేసేసిన అన్నమాట. వేసేసి కుక్కర్ మూత వేసేసి ఒక మూడు విజిల్ రా వస్తే చాలండి, మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంతకీ మీరు బియ్యంలో ఉప్పేసి ఉప్పేస్తారా? మా సైడ్ అయితే ఉప్పేస్తామండి, ఉప్పేసే తింటామన్నమాట. లేకపోతే మాకైతే సప్పసప్పగా ఉంటుంది అనమాట. అందుకే అని ఉప్పు అయితే వేస్తాం మేము. ఇంకా పిల్లలు మా ఆయన కూడా లేచిండు కాబట్టి వాళ్ళైతే బయట కూర్చున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా ఇక్కడైతే చెద్దర్లు అవన్నీ అయితే ఇంకా మడత పెట్టేస్తున్నా అనమాట. మడత పెట్టేసి తర్వాత అయితే ఊకేసిన, తుడిచేసిన కూడా అనమాట. ఇంకా లోపలైతే చేసేసినానా, ఇక్కడ బయట అయితే పిల్లలు ఎట్లా చేసినారంటే పార్కింగ్ మొత్తం బొమ్మలే పెట్టినారనమాట. వాళ్ళ కార్లు, వాళ్ళ ఏంది వాళ్ళ ఆటో, వాళ్ళ బ్యాటు, వాళ్ళ బాలు మొత్తం పార్కింగే ఉందన్నమాట. ఇద్దరు పిల్లలతోటి ఎగాలంటే నిజంగా అండి చాలా కష్టం అంట. నేనైతే పిల్లలైతే ఆడుకున్నప్పుడు అయితే మస్తు కోపం వస్తుంది, ఇక్కడ పడేసినారు, అక్కడ పడేసినారు, ఇలా చేస్తున్నారు, అలా చేస్తున్నారు అని. కానీ నిజం చెప్తున్నానండి, పిల్లలు పండుకునేటప్పుడు ఎంత ముద్దుగా ఉంటారో కదండి. మీ పిల్లలు కూడా అంతేనా? ఆడుకునేటప్పుడు నిజంగా ఇక్కడ అక్కడ సామాన్ మొత్తం పడేస్తారనమాట. ఇంట్లో అయితే ఒక సామాన్ ఒక దగ్గర ఉండదన్నమాట, మొత్తం ఎక్కడక్కడ అయితే పడేస్తుంది మా కుల్ఫీ పాప అయితే. ఇంకా ఇక్కడైతే పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా తాలింపు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. తాలింపులో అయితే ఇంకా ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి, ఇంకా దాంట్లోనే కొంచెం హింగువ వేసేస్తున్నాను అనమాట. ఇంకా తాలింపు అయితే వేసేస్తున్నానండి. నిజంగా అండి తాలింపు వేసేటప్పుడు పప్పు అయితే నిజంగా ఏమైనా స్మెల్ వస్తుందా అండి, రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయిందనమాట. ఇంకా స్మెల్ తోటి చాలా బాగా వచ్చిందనమాట పప్పు అయితే. నిజంగా మా ఆయన అయితే వావా ఏం స్మెల్ వస్తుంది, చాలా బాగుంది, నేనైతే తొందరగా తినేస్తా, అన్నం అయిందా కొంచెం తొందరగా పెట్టు నాకు అని అయితే అంటుండనమాట. చాలా బాగా వచ్చిందనమాట పప్పు అయితే. నిజంగా ఈ విధంగా చేయండి, సొరకాయ పప్పు అయితే నెక్స్ట్ లెవెల్ అంట, చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా మా ఆయనకైతే ఇంకా పప్పు అయిపోయింది కాబట్టి మా ఆయనకు కూడా ఇంకా అన్నం అయితే పెట్టేసిన అనమాట. అన్నం పెట్టేసిన తర్వాత మా ఆయనకు పెట్టేసి నేను కూడా తినేసినానండి, ఎందుకంటే వేడివేడిగా ఉంది కదండి, తొందరగా తినొచ్చు అని తినేసిన అనమాట. ఇంకా పిల్లల్ని కూడా తినిపించేసిన అనమాట. పిల్లలు కూడా తినేసినారు, ఇంకా నేను కూడా తినేసిన, మా ఆయన కూడా తినేసిండు. తినేసిన తర్వాత అయితే నిజంగా నాకైతే ఒక మాట చెప్పాలనిపించింది మా ఆయనకి, కానీ చెప్పలేకపోయినా. నాకైతే ఒక ఏమైనా స్వీట్ తినాలనిపించింది. మా ఆయనకైతే అడిగిన అనమాట, ఏమైనా తీసుకురావా స్వీట్ అని చెప్పిన. కానీ మా ఆయన అస్సలు విన్నాడు అనమాట నా మాట అయితే. ఇంకా నేనే పోయి ఇంకా షాప్కి వెళ్ళి ఇంకా నేనైతే లిటిల్ హార్ట్స్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఇంకా మా ఆయనకైతే ఇద్దామనుకొని ఇస్తున్నా అనమాట. మా ఆయన అయితే వెళ్ళడు షాప్కి ఎక్కువ శాతం అయితే, కానీ తీసుకొస్తే మాత్రం గపుక్కున తీసుకుంటాడనమాట. తీసుకున్నాడు, ఇంకా మళ్ళీ గుంజుకున్నా అనమాట. ఇంకా చిప్పడానికి పోతుండు, మళ్ళీ గుంజుకున్నా అనమాట నేనైతే, నీకోసం కాదు నా కోసం అని. ఇంకా బయట అయితే వెదర్ అయితే చల్లగా ఉందని ఇంట్లోనే కూర్చొని టీవీ చూస్తున్నామండి, సినిమా పెట్టుకొని అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా అంత లోపలనే మా ఆయన బయటికి వచ్చేసి అబ్బా వర్షం పడుతుంది కదా బయటనే అని అంటుండు. ఇంకా బయట వచ్చి కొంచెం సెల్ఫీలు అయితే దిగినామన్నమాట. అంత లోపలనే మా మామయ్య వచ్చి మాకైతే చురుము తెచ్చిండు. ఈ చురుము అంటే ఏంటి అని అనుకుంటారేమో, ఈ చురుము రెసిపీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా దీని రెసిపీ అయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్లనే నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుందండి. Please subscribe.